అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దారుణంగా అధికారం కోల్పోయిన తర్వాత, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఈ ఏడు నెలల కిందట జరిగిన ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత పాపం వాళ్ళు చాలా షాక్ గురయ్యారు. ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి, అందుకే మాకు ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయి అని చెప్పి ఏవో రకరకాల అనుమానాలు అవి వ్యక్తం చేశారు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ గత ఐదేళ్లలో వైసీపీ పరిపాలించిన ఆ ఘనకార్యాలు, వాళ్ళ పాపాలు, వాళ్ళ నేరాలు, వాళ్ళ తప్పులు, వాళ్ళ అవినీతి కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చే కొద్దీ వాళ్ళకి పదకొండు రావడం పెద్ద తప్పేమీ కాదేమో అనిపిస్తుంది. నాకు మొదట్లో వాళ్ళకి పదకొండు రావడం నాకు కూడా బాధ అనిపించింది. అరే మరీ పదకొండు ఏంటి, ఓ నలభయో యాభై అయినా రావచ్చు కదా, బలమైన ప్రతిపక్షంగా అయినా ఉండేవాళ్ళేమో అనుకున్నా. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఇంకా అత్యంత దారుణాలు బయటకు వస్తున్న కొద్దీ చీ ఇంత చీప్గా పరిపాలించారా, ఇంత చీప్ వ్యవహారాలు చేశారా అనిపించింది. అవినీతి చేయడం సాధారణమే, ఎవరు అధికారంలో ఉన్నా సరే వాళ్ళు వాళ్ళు అవినీతి తప్పనిసరిగా చేస్తారు, ఏదో ఒక విధంగా చేస్తారు. కానీ వీళ్ళు మరీ సిల్లీగా, మరీ చిల్లర వ్యవహారాలు, ఏపీ ఫైబర్ నెట్ డబ్బులు తీసుకెళ్ళి రామ్ గోపాల్ వర్మకి ఇచ్చి రామ్ గోపాల్ వర్మ చేత సినిమాలు తీయించి ఆ సినిమాలేమో టీడీపీకి, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా సినిమాలు తీయించారు. దానివల్ల వీళ్ళు మూట కట్టుకున్న ఘనకార్యం ఏమీ లేదు, రామ్ గోపాల్ వర్మకు డబ్బులు తగలెట్టడం తప్ప. సో అది పోనీ రామ్ గోపాల్ వర్మకి డబ్బులు ఇచ్చేసి అతని చేత ఏదో ఇప్పుడు ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నారనో లేదంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించారనో అనుకుంటే ఓకే, మరీ చిల్లర సినిమా తీయించారనమాట, చిల్లర పనులు. అది ఆల్రెడీ నిన్న బయటకు వచ్చింది. దాదాపుగా రెండు కోట్ల పది లక్షలు పదిహేను లక్షలు దుర్వినియోగమైనట్టు తీస్తున్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, రామ్ గోపాల్ వర్మ మీద కేసు నమోదవుద్ది. అదొకటి ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇంట్లో పనిచేసే పని మనుషులకు జీతాలు ఇచ్చారు, సాక్షిలో పనిచేసే ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చారు, వాళ్ళ చేత విష ప్రచారం, నెగిటివ్ ప్రచారం చేయించారు. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి జీతాలు ఇచ్చారు, వాళ్ళ చేత టీడీపీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నెగిటివ్ ప్రచారం చేయించి ట్రోల్ చేయించారు. అక్కడితో ఆగకుండా విజయసాయి రెడ్డి గారేమో ఎవరో ఒక సో అండ్ సో ఒక లేడీతో, అందరికీ తెలుసు కదా, ఒక లేడీతో ఏదో సమ్ మద మదన్ మోహన్ గారు ఆరోపించారు కదా, అక్రమ సంబంధం పెట్టుకొని బిడ్డను కన్నారు, నా బిడ్డ విజయసాయి రెడ్డి గారి బిడ్డే, అందుకని అతనికి డిఎన్ఏ పరీక్షలు చేయండి అని మదన్ మోహన్ గారు ఆరోపించారు కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. సో ఆ వ్యవహారం ఉంది. అక్కడితో ఆగకుండా సరే అదే నిజమో కాదోలే ఏదో సాధారణ ఆరోపణలేమో అనుకుంటున్న దశలో ఆ శాంతి గారి చెల్లెళ్ళిద్దరికీ కూడా విజయసాయి రెడ్డి గారు ఉద్యోగాలు ఇప్పించారంట. పోనీ ఆ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు చక్కగా చేసుకుంటున్నారా, ఉద్యోగాలు చేసుకున్నారా, ఉద్యోగాలు చేసుకున్నామో డబ్బులు తీసుకున్నామో అనేటట్టు లేకుండా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసులకు సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా వాళ్ళు తిరగేసి మార్పులు చేర్పులు చేశారంట. ఆ ఘనకార్యానికి పాటుపడ్డారు.
ఇవన్నీ నిన్న బయటకు వచ్చాయి. ఏపీ ఫైబర్ నెట్లో ఇన్ని జరిగాయి. పోనీ డిజిటల్ కార్పొరేషన్ అని ఒకటి ఉంది, ఏపీ డిజిటల్ కార్పొరేషన్. దానిలో నుంచేమో కొంతమంది సినీ సెలబ్రిటీలకు డబ్బులు ఇచ్చారు, సోషల్ మీడియా వాళ్ళకి జీతాలు ఇచ్చారు. ఆ డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న వాసుదేవరెడ్డి గారి ఇంట్లో పనిచేసే పని మనుషులకు జీతాలు ఇచ్చారు, సాక్షిలో డెస్క్లో పనిచేసే వాళ్ళకి జీతాలు ఇచ్చారు. ఇలా దాదాపుగా ఓన్లీ ఈ పిచ్చి పిచ్చి పనులకే సుమారుగా ఒక రెండు వందల కోట్ల వరకు తగలెట్టారు. పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి వ్యవహారాలు, పిచ్చి ప్రచారాల కోసం. మరి దీన్ని ఏమంటారు? ఇప్పుడు అవినీతి సర్వసాధారణం అండి, ఎవడు మాత్రం తిండ చెప్పండి. ఇప్పుడు ఒక digital corporation chairman, fibre net corporation chairman ఎవడో ఒకటి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వచ్చినా, గత గవర్నమెంట్లో వచ్చినా, అంతకుముందు వచ్చినా వాళ్ళ తాలూకు వాళ్ళకి ఏదో పనులు ఇచ్చుకోవడమో, లేదంటే కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడమో, ఉద్యోగాలు ఇచ్చుకోవడమో సర్వసాధారణం. కానీ ఇప్పుడు వాళ్ళ మనుషుల్ని తీసుకొచ్చి ఇందులో ఉద్యోగాలు వేసుకోవడం వరకు పర్వాలా, ఏదో రికమెండేషన్తోనో రెఫరెన్స్తోనో పవర్ యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళ ఇంట్లో మనుషులకి వీళ్ళ జీతాలు ఇవ్వడం, ఈ ప్రజాధనం జీతం ఇవ్వడం మిస్యూజ్ చేసినట్టు ఉంటుంది. పవర్ అధికారాన్ని వాడుకోవడం వేరు, అధికారాన్ని అక్రమంగా వాడుకోవడం వేరు. సో అధికారాన్ని వాడుకునేంత వరకు ప్రజలు పెద్దగా పట్టించుకోరు. అధికారాన్ని అక్రమంగా వాడుకుంటేనే ఇదిగో ఇలా ఈ డిజిట్కి పరిమితం చేస్తారు, ఈ ఫ్యాన్సీ నెంబర్ ఇస్తారు. ఇంకా ఇప్పుడు మనం మనం చెప్పుకుంటున్నాం కదా, గత ఐదేళ్లలో జరిగిన వ్యవహారాలు నెక్స్ట్ పాతికేళ్ళు బయటకు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక దశలో, ఏదో ఒక సందర్భంలో బయటకు అడపదడప వస్తూనే ఉంటాయి. మరి దాన్ని ఎలా కట్టడి చేస్తారు? పోనీ ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా అన్నిటి మీద కలిపి ఒక ఎంక్వైరీ వేసి అందరినీ కలిపి కేసులు కడుతున్నారు అంటే లేదు. ఎందుకంటే వాళ్ళు లీగల్గా వాళ్ళని టైట్ చేయట్లా, చట్టబద్ధంగా వాళ్ళని ఇరికించట్లా, ఏదో చూసి చూడనట్టు అలా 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 స్లోగా ఎంక్వైరీ చేస్తున్నారు. అన్ని కేసులు అలాగే జరుగుతున్నాయి. సో ఇన్ని కుట్రలు చేసినప్పుడు, ఇంత అవినీతి జరిగినప్పుడు, ఇవన్నీ కూడా సిల్లీ, నేను సిల్లీ థింగ్స్ చెప్తున్నా. పెద్ద పెద్ద అవినీతి, మద్యం స్కామో, లేదంటే ఈ ఇసుక స్కామో, లేదంటే గనుల స్కామో, లేదంటే బాక్సైటు, లేదంటే లాటరైటు, లేదా సిలికా శాండు, లేదా క్వార్ట్జ్, ఇవేమీ నేను చెప్పట్లా. పెద్ద పెద్ద స్కాములు నేను చెప్పట్లా, సిల్లీ స్కాములు, చిల్లర స్కాముల గురించి చెప్తున్నా. ఇంతంత చిల్లర స్కాములు చేసి పైగా అందరికీ తెలిసేటట్టే ఇప్పుడు అందరూ నమ్ముతారు కూడా. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకి ఏం అవసరం, వైసీపీకి అనుకూలంగా సినిమాలు తీయాల్సిన అవసరం, ఇదిగో డబ్బులు ఎలా తీసుకున్నాడు కాబట్టి అవసరం. అంటే వీళ్ళు అవినీతి చేసి అడ్డంగా దొరికిపోయారు, ప్రజలు నమ్మేలా దొరికిపోయారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద మీద కేసు పెట్టినా, వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టినా ప్రజల్లో సింపతి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు గతంలో అలా ఏడిశారు కాబట్టి. ఇప్పుడు మాంసం దొంగతనం చేసాడండి ఒక ఇంట్లో, దొంగతనం చేసి తినేసిన తర్వాత ఏంటి ఎముకలు మెడలో వేసుకొని తిరగరు కదా, సైలెంట్గా వెళ్ళిపోవాలి. వీళ్ళు ఏం చేశారంటే దొంగతనం చేసి దొంగతనం తిన్న దొంగతనంగా తిన్నదే కాకుండా ఆ ఎముకలు దుమ్ములన్నీ మెడలో వేసుకొని ఊరేగారనమాట. ఇంకా జనానికి తెలిసిపోద్దిగా ఈజీగా. సో అదే వైసీపీ. అందుకే ఈ చిల్లర వ్యవహారాల కారణంగానే ఈ చిల్లర సీట్లు వచ్చాయి, ఇంక అంతకుమించి ఇంకేం కాదు. Thank you.